Hi friends, welcome to my channel. Friends, మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు నేను మా ఆయనతో పాటు చెరువులోకి అయితే వచ్చాను. ఏం చేపలు పడుతుందో ఒకసారి చూసేద్దాం. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టే కొత్తగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
గడ వాటం లేదు ఇదే.
మన గడ ఎవరికాడ ఉంటుందో కరెక్ట్గా చెప్పగలవయా?
ఈ గడగల కాడ
ఫ్రెండ్స్, ఫస్ట్ బోన్ అయితే బోన్ దగ్గరికి అయితే వచ్చేసాము. నిన్న నిన్న రాలేదు కదా చెరువులోకి మనము,
నిన్న మొన్న రెండు రోజులు రాలే.
రెండు రోజులు రాలేదు. ఏం చేపలు పడి ఉంటాయో ఉన్నాయో లేవో కూడా తెలీదు. ఏంది కొడమలాగా అయిపోయిందే, ఏంది తెగ తొక్కేస్తున్నాయి అసలు. ఎట్ట పని ఇంక పనికిరాదు కొడం. మిట్టను పెట్టకూడదేమో ఇక్కడ.
కొత్త కొడ ఇంకో బర్రెలు
ఇటు సైడ్ బర్రెలు దిగుతాయి, ఇంక పెట్టకూడదులే. ఈడ
అవి ఎక్కడ పెట్టినా దిగుతున్నాయి కదా కృప. ఎన్ని కొడాలు నాశనం అయిపోతున్నాయి ఇట్ట.
చూడ, ఇంకెన్నకు వస్తుంది అదే
వస్తుందా?
రాదుయా. వచ్చేసిందే. వచ్చినా తనకంటే ఒక రూపమైనదే. దాన్ని అట్ట ముడతపడద్ది ఇంకా అది. దాన్ని ఎత్తుకెళ్ళిపోదాంపా, ఏడైనా ఒక చోట పెట్టేసుకుంటే ఆడుంటే ఉంటుంది. కానీ కష్టపడి బోన్లు కట్టుకోవటము, బర్రెలు దొక్కేసాయి.
దొంగలు బర్రెలు.
దొంగలు బర్రెలు అన్నీ పోంగా మిగిలినట్టు మా చేపలు, సొంతంగా కట్టుకున్న కొడాల చేపలు. నవ్వాలా ఏడవాలా అర్థం కావట్లే ఇట్లా.
చేపలే అదే ఫ్రెష్గా. ఫ్రెండ్స్ మూడో కొడమ ఎత్తుతున్నాం అండి. ఇందాక అక్కడ ఒక కొడమ ఎత్తాను. చేపలైతే ఉండవు, వేస్ట్ వేస్ట్. చేపలైతే ఉండవు, ఎందుకంటే ఇంకా <laughs> దేనికి లేండి చెప్పుకోవటం ఊరికే. చేపలైతే ఉండవు అనమాట.
వెళ్ళిపోతా ఉంది తెప్ప.
ఫోన్లు రెండు ఇక్కడ ఫ్రెండ్స్ చేపలు పడిపోయలేక దాహం కూడా వేస్తుందండి. చేపలు ఎందుకు పడట్లేదు అనేది నేను చెప్తాను, లాస్ట్లో చెప్తాను, చూద్దరు. ఎందుకు బాగుంది తిరిగిపోయింది ఇది కూడా. ఇట్టు పెట్టే బాగుంది, నేను ఇలా పెట్టుంటారు అనమాట ఎవరు పెద్ద మనుషులు పెద్ద మనుషులు. కాబట్టి చేపలు అయితే ఉన్నాయండి. ఇదే నిన్న మొన్నట్లు పడి ఉంటాయి. నేను వచ్చి అంటే తూర్పు పనుట పెట్టాను అనమాట ఈ బౌన్ని. ఎవరో పెద్ద మనుషులు ఉత్తరం దక్షిణం పెట్టుండ్రు,
అంటే ఈ కొడ మీద యజమానులు ఇద్దరున్నా, మనం మీను ఇంకొకరు.
యజమానులు అనమాట.
ఆడు దీంట్లోనే ఉందో లేదో. ఊరే
చెట్టు అనుకుంటున్నా,
గండండి, ఎరగండి ఎరగండి నలగండి <laughs> అన్నీ ఇదే. తినే తీడిచి పెడతాను చూడండి.
వెళ్ళిపోతుందేమో.
ఇట్టు ఎడతలు పెట్టు పెట్టే పాస్ మీద.
నేనేనా? నన్నేనా? ఒరే
ఫ్రెండ్స్, గుర్తు పెట్టాం కదా, గుర్తు పెట్టిన ప్రతి బౌండ్లు అయితే చేపలు అయితే లేవండి. గుర్తు అయితే పెట్టుకుంటా ఉన్నామో ఆ బౌండ్లు మాత్రం వాటిలల్లో మాత్రమే చేపలు ఉన్నాయి. అంటే అర్థం చేసుకోవచ్చు చేపలు పడ్డాయా లేకుంటే అట్టుపోయాయా అని. గుర్తు పెట్టినా ఏ బౌండ్లో చేపలు లేవు. అలాగా గుర్తు లేకుండా ఉన్నాయి కదా, అలాంటి బౌండ్లలో మాత్రమే ఉంటున్నాయి చేపలు.
పాయింట్ అర్థమైంది మనకి. చూసేవాళ్ళు కూడా అర్థం అర్థమైంటుందని అనుకుంటున్నాం.
కొత్త వాళ్ళు ఇలాగా కొడాలు కట్టి చేపలు పట్టియాలి అనుకునే ఆలోచనతో మాత్రం రెడీ కాబాకండి. <laughs> ఎందుకంటే మనం డబ్బులు ఖర్చు పెట్టి కష్టపడి కట్టి ఆ సంపాదన అంతా ఏరే వాళ్ళకి ఇచ్చినట్టు అవుతుంది. అర్థమై ఉంటుంది అనుకుంటున్నాను నేను ఏం చెప్పాలనుకుంటున్నాను. గుర్తులు పెట్టుకునే చేపలు ఉండట్లేదండి. గుర్తులు లేకుండా కొన్నిటికి గుర్తులు అయితే పెట్టలేదు నేను, అలాంటి వీటిలలో అయితే ఉంటున్నాయి చేపలు.
ఓయా, గుర్తులు పెట్టకపోతే మనం మిస్ అయిపోతాం.
మిస్ అయిపోతుంది, మిస్ ఏం కావు కృప. అంటే మనోళ్ళకి ఇప్పుడు ఇప్పుడు మీ నాన్న మా మామ కొడలు పెడతారు కదా, వాళ్ళకి తెలిసేది అనమాట, ఇగో ఇక్కడ నా కొడవ ఉంది అని పక్కన పెట్టుకుంటారు అనమాట.
మారుస్తాం కదా.
అందుకోసంగా గుర్తులు పెడతాం. ఇక ఇలా జరిగేటప్పుడు ఇక గుర్తులన్నీ తీసేస్తానండి, ఒకదానికి కూడా గుర్తులైతే ఉండవు. ఇంకా
అప్పుడు చూద్దాం వేట అనేది ఎలాగుంటుంది.
మొత్తం ఇప్పేస్తా
ఇప్పుడు దీనికి గుర్తుంది ఎట్టుందో మరి.
చూడండి.
అదిగో
ఈ గుర్తు అనేది పైకి కనిపిస్తున్నది, ఏమి లేదు.
సూపర్గా సెట్ అయింది.
లాస్ట్ కూడా అండి. చేపలు కూడా దాని దగ్గరికి తెప్ప కూడా వెళ్ళిపోతూ ఉంది. పో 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 పో. ఓ సండే సండే స్పెషల్. కొడం పైన పెడతాం బెండు, అలాంటిది కింద పెట్టేశాను. దొబ్బేస్తున్నారండి. ఇంకా మన కొడాలకి గుర్తులు గిర్తులు ఏముండవు. బహుశా ఇంకా ఈ ఏట మానేసి వలలేద్దాం అనుకుంటున్నాను నేను కూడా. మా బామర్ది అయితే వేస్తామన్నాడు కొత్త వల. మేము కూడా అదే కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నాం, వలలేసేది ఇంక నుంచి.
ఫస్ట్ రోజే రెండో రోజు
దొరికైతే వచ్చేస్తున్నాం. మొత్తం చూసేసాం కొడాలు. చేపలు అయితే చాలా తక్కువ పడ్డాయి. ఇంటికైతే వెళ్ళిపోతున్నాం.
చేపలు రోనే కాబట్టి ఈ చిక్కంలో వేసుకుని అయితే వెళ్ళిపోతున్నాం అండి చేపల్ని. పోతుంది తెచ్చుకోవాల్సింది. చేపలు అయితే లేవండి. మాట్లాడు కదా ఇట్లా పోతుంలాగా.
ఫ్రెండ్స్ ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. ఎండ దగ్గర మా ఇంటి చూస్తున్నాడు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. వీడియోకి లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు.
Bye bye.
Bye bye.